ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా వివిధ క్రీడల్లో ప్రతిభ సాధించిన క్రీడాకారులకి జ్ఞాపిక ప్రదానం చేసిన ప్రజా మానవ హక్కుల కమిటీ. అనంతపురం, డిసెంబర్ 10న ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రజా మానవ హక్కుల కమిటీ అధ్యక్షులు నాగేంద్ర ఆధ్వర్యంలో అనంతపురం నగరంలోని లలిత కళా పరిషత్తులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా స్థానిక జెడ్పీ చైర్మన్ బోయ గిరిజమ్మ చేతుల మీదుగా జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1948 డిసెంబర్ 10న మానవ హక్కుల దినోత్సవాన్ని ప్రారంభించిన నేపథ్యంలో ప్రతి సంవత్సరం చట్టాలు, హక్కులు, బాధ్యతలపై అవగాహన పెంపొందించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి బహుమతుల్ని ప్రదానం చేయడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా ఈ సంవత్సరం అంతర్జాతీయ మరియు జాతీయ స్థాయిలో క్రీడల్లో పతకాలు సాధించిన క్రీడాకారులని గుర్తించి ఉత్తమ క్రీడాకారుల అవార్డుని అందజేశారు. ఈ కార్యక్రమానికి నగరంలోని ప్రముఖులు, తెలుగుదేశం నాయకులు మధురాయల్, రమేష్ నాయుడు, ప్రజా మానవ హక్కుల కమిటీ ముస్లిం మైనార్టీ వింగ్ జిల్లా అధ్యక్షులు షేక్ నిజాం, ఐఎంఎం మహబూబ్ బాషా, రియాల్టర్ రియాజ్ అహ్మద్, గరీబ్ కా దర్ద్ ట్రస్ట్ అధ్యక్షులు జిలాన్ షెర్మాస్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు లావణ్య పాల్, జాతీయ మహిళా అధ్యక్షురాలు జి సత్యనారాయణమ్మ, అలాగే కర్ణాటక, ఆంధ్ర ప్రజా మానవ హక్కుల కమిటీ ప్రతినిధులు విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా వివిధ స్పోర్ట్స్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించిన విద్యార్థులకు, క్రీడాకారులకు మన పీపుల్స్ హ్యూమన్ రైట్స్ కమిటీ, మానవ హక్కుల ప్రజా మానవ హక్కుల కమిటీ, సార్వజనిక మానవ హక్కుల సమితి, మానిత ఉరిమై, సార్వజనిక మానవాధికార్ కమిటీ నుంచి అవార్డులు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డులు ఇవ్వడానికి గల ముఖ్య కారణం ఏమంటే, గతంలో నేను, నా తరపున చాలామంది కూడా స్పోర్ట్స్లో పాల్గొన్నారు. అప్పటికి స్పోర్ట్స్లో కూడా మానవ హక్కు ఉల్లంఘనలు జరిగినాయి. సో డబ్బున్న వాళ్ళే స్పోర్ట్స్ ఆడాలా, పేదవాళ్ళు ఆడేయలేదు అనే టైంలో మేము ఫీల్డ్లోకి వచ్చి డబ్బు కాదు, డబ్బు కాదు, టాలెంటు, ధైర్యము, టెక్నిక్, ఫిట్నెస్ ఇవి ఉంటే ఎవరైనా కూడా పతకాలు సాధించి చూపించవచ్చని అనంతపురం నుంచి నిరూపించిన వ్యక్తి, ఏకైక వ్యక్తుల్లో నేను, కొంతమందిలో నేను ఒకరిని. తర్వాత మనము సినిమా చూస్తుంటాం, దంగల్ సినిమా అమీర్ ఖాన్ది. ఆ సినిమాలో అమ్మాయిలు ఇద్దరు మెడల్స్ కొడతారు, వాళ్ళ కూతుర్లు. అదే స్టేడియంలో అదే బెడ్ పైన అనంతపురం నుంచి 5 మందిని విద్యార్థులను తీసుకెళ్ళి నేను నేషనల్ లెవెల్లో బ్రాంజ్ మెడల్ తీసుకురావడం జరిగింది 2003లో. అప్పటికి అనంతపురం నుంచి ఒక టీం పోవాలంటే అనంతపురం టీమా అనేవాళ్ళు. మనం పోయిన తర్వాత అమ్మా అనంతపురం టీమా అనే రేంజ్లో తయారు చేసి భారతదేశమే ఒక్కసారి ఇట్లా ఏది అనంతపురం టీం అని చెప్పేసి ఇట్లా తిరిగి తల తిప్పి చూసేంత మనుషుల్ని తయారు చేసి మెడల్స్ తేవడం జరిగింది. అప్పట్లో కలెక్టర్ అనురాధ మేడం కూడా మమ్మల్ని చాలా అభినందించి, అసలు మీరు నేషనల్ ఇంటర్నేషనల్ కోచ్లు కోచింగ్ ఇచ్చిన వాళ్ళే మెడల్స్ తేలేదు, మీరు నాకు కూడా గురువు లేరనమాట, నేను చూసి నేర్చుకొని నేను నేర్పించడం జరిగింది. అందుకు ఆ స్పోర్ట్స్ విలువ, దాని విలువ నాకు తెలుసు కాబట్టి స్పోర్ట్స్ ఇప్పుడు కొంతమందికి చదువు అబ్బుతుంది, కొంతమందికి స్పోర్ట్స్ అబ్బుతుంది. ఆ స్పోర్ట్స్లో కూడా ముందుకు వెళ్తే ఏమవుతుందంటే ఆ స్పోర్ట్స్ వల్ల కూడా జాబ్స్ కావచ్చు, అంటే మనం బతకడానికని కాదు కానీ అదొక రూట్ దొరుకుతుంది. స్పోర్ట్స్ కోటా వివిధ చదువుల్లో స్పోర్ట్స్ కోటా అనేది సపరేట్ ఉంటుంది. ఈ బీఈడి ఇట్లా అంటే వాటి కోర్సులు చేసేటప్పుడు కూడా మేము నిర్వర్తించిన జూడో కూడా ఉంది కాబట్టి ఎప్పుడైతే చదువులో స్పోర్ట్స్ రిజర్వేషన్ వచ్చిందో అప్పుడు పేదవాడు నిజంగా చదువుకోగలిగినాడు. అంతవరకు ధనికులే చదువు ఇదంతా చేయగలిగినారు. కాబట్టి మేము ఇప్పుడు నేషనల్ ప్లేయర్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కావచ్చు, మెడల్స్ తెచ్చుకున్న వాళ్ళకి మనము అవార్డులు ఇవ్వడం జరిగింది. ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా వివిధ స్పోర్ట్స్లో మెడల్స్ సాధించిన వాళ్ళకి, ఉత్తమ పతకాలు సాధించిన వాళ్ళకి మేము అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. తద్వారా చట్టాలపై అవగాహన కల్పిస్తూ వాళ్ళకి, విద్యార్థులకి ఫర్దర్ ఫ్యూచర్లో మీరు సమాజంలో ఎలా జీవించాలి, ఎలా ఉండకూడదు, వీటి అన్నిటి గురించి అవగాహనగా మేము చెప్పడం జరిగింది.
ఎవరి చేతుల మీద ఇచ్చారు?
ఈరోజు స్థానిక జెడ్పీ చైర్మన్ శ్రీమతి బోయ గిరిజమ్మ గారి చేతుల మీదుగా మిగతా మా కర్ణాటక కమిటీ వాళ్ళు కానీ, తమిళనాడు కమిటీ వాళ్ళు కానీ, మిగతా స్టేట్స్ కమిటీ వాళ్ళ అందరి చేతుల మీదుగా స్పోర్ట్స్ వాళ్ళకి బహుమతులు ఇవ్వడం జరిగింది.
Right.
అందరికీ నమస్తే అండి. ఈరోజు People's Human Rights Day, International People's Human Rights Day, అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ సందర్భంగా అనంతపురం జిల్లాలో లలిత కళా పరిషత్ వేదిక మీద మన పీపుల్స్ హ్యూమన్ రైట్స్ కమిటీ అధ్యక్షులు నాగేంద్ర గారు, అదేవిధంగా
ZP chairman
ZP chairman Girijamma గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది.
Boya Girijamma.
ఈ కార్యక్రమంలో మానవ హక్కుల ఉల్లంఘన గురించి, చట్టాలని ఏ విధంగా మనము అతిక్రమించకుండా సక్రమంగా సవ్యంగా ఎలా ఉపయోగించుకోవాలో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వివిధ క్రీడాకారులకు కూడా ఈ వేదిక మీద మేడం గారి చేతుల మీదుగా, నాగేంద్ర గారి చేతుల మీదుగా, అదేవిధంగా మేడం సత్యనారాయణమ్మ గారి చేతుల మీదుగా ప్లేయర్స్ అందరికీ కూడా బహుమతులు బహూకరించడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much.
ప్రపంచ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు మన అనంతపురం నగరం నుంచి మన జాతీయ అధ్యక్షులు నాగేంద్ర గారు PHRC women rights తరఫు నుంచి ఎంతోమంది క్రీడాకారులను గుర్తించి వారికి మన అనంతపురం ఉమ్మడి జిల్లా జిల్లా పరిషత్ గిరిజమ్మ గారి చేతుల మీదుగా మరియు మన స్టేట్ కమిటీ మరియు కర్ణాటక కమిటీ వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళకి బహుమతులు ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది.
సార్ ఈ పక్క.
అలాగే ఈ ఎవరైతే ఈ క్రీడాకారులు ఇక్కడ నుంచి కొంచెం మనము సమాచార హక్కుల గురించి కొన్ని విషయాలు మనకి తోచినవి వాళ్ళకి బోధించాము. రాబోయే తరాల్లో వాళ్ళు ఎక్కడా కూడా వెనకడుగేయకుండా ధైర్యంగా ఎదుర్కోవాలన్న కొన్ని మెసేజ్లు ఇచ్చాము. అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. నమస్తే. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you very much.
Narayanamma. మరి ఈ కమిటీ మొదలైనప్పటి నుంచి మేము అనేక కార్యక్రమాలు నాగేంద్ర ఆధ్వర్యంలో చేస్తున్నారు. మరి కొత్త కమిటీలకి ఆహ్వానం పలుకుతూ ఈరోజు మానవ హక్కుల దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ హక్కులను ఎలా కాపాడుకోవాలి, ఉల్లంఘన చేయకుండా సమాజంలో ఏ విధంగా ముందుకెళ్లాలని ఈ కమిటీ తరఫున అవగాహన కల్పిస్తూ మరి ఈరోజు ఈ వేదిక మీద లలిత కళా పరిషత్ అనంతపురము అనే ఒక సభ ద్వారా వేదిక మీద మరి మానవ హక్కుల జాతీయ మానవ హక్కుల అధ్యక్షులు నాగేంద్ర గారు మరియు ఇక్కడ అనంతపురం జెడ్పీ చైర్మన్ బోయ గిరిజమ్మ గారి చేతుల మీద ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది, ప్రారంభించబడింది. ఇందులో పిల్లలకి అవగాహన కల్పించే ఆ హక్కుల పట్ల అవగాహన కలిగించిందే కాకుండా చట్టాల పట్ల మరియు నేషనల్ మరి అంతర్జాతీయంగా జాతీయంగా వివిధ క్రీడాకారులని వాళ్ళు పొందిన విన్నులు విజేతలకి అనేక అవార్డులు అందించడం జరిగింది. అనేక క్రీడాకారులు కూడా వాళ్ళు ఉత్సాహంగా పాల్గొని ముందుకు భవిష్యత్ తరాలు కూడా ఇంకా వాళ్ళ బాగా మంచి మంచి పథకాలు సాధించాలి, సాధించి దీన్ని ఎంకరేజ్గా తీసుకొని ఇంకా నలుగురితో వాళ్ళు పార్టిసిపేషన్ చేయించాలి. మరి కోచ్లకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము, ఎందుకంటే పిల్లలకు భవిష్యత్తు ఇస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ మానవ హక్కుల కమిటీ తరపున మరి నాగేంద్ర గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ అనంతపురం డిస్టిక్లో క్రీడల్ని మనం ఎంకరేజ్ చేయడానికి ముందుకొచ్చి మానవ హక్కుల తరపున, ప్రజా మానవ హక్కుల కమిటీ తరపున ముందుకొచ్చి వాళ్ళని విజయంగా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళిన దానికి వాళ్ళకి అవార్డులు బహుకరిస్తూ మరి ఈ కార్యక్రమం విజయవంతంగా చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న కర్ణాటక టీం అయితేనేమి, కమిటీ అయితేనేమి, అనంతపురం కమిటీ అయితేనేమి, అందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు జి సత్యనారాయణమ్మ. మానవ హక్కుల ప్రజా వేదిక మీద నుంచి నేను అందరికీ ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.